ఏపీ శాసన మండలిలో వైసీపీకి మరో షాక్ తగిలింది. ఎమ్మెల్సీ మర్రి రాజశేఖర్ వైసీపీకి రాజీనామా చేశారు. మర్రి రాజశేఖర్ రాజీనామాతో వైసీపీకి రాజీనామా చేసిన వాళ్ల సంఖ్య మొత్తం 5కు చేరింది. అయితే ఇప్పటికే వైసీపీకి రిజైన్ చేసిన ఎమ్మెల్సీలు తమ రాజీనామాలు ఆమోదించాలని శాసన మండలి చైర్మన్ ని కోరారు. తాము వ్యక్తిగత కారణాలతోనే రాజీనామా చేశామని వెంటనే ఆమోదించాలని అభ్యర్థించారు. వైసీపీకి రాజీనామా చేసిన వాళ్లలో కర్రి పద్మశ్రీ, పోతుల సునీత, జయమంగళ వెంకటరమణ, బల్లి కళ్యాణ చక్రవర్తి ఉన్నారు. ఈ అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి దుర్గా అందిస్తారు. దుర్గా,
వైఎస్ఆర్సీపీకి మరొక షాక్ తగిలిందని చెప్పాలి. ఎందుకంటే వైసీపీ సీనియర్ లీడర్ గా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ ఈ రోజు శాసన మండలి సభ్యత్వానికి రాజీనామా చేశారు. దాంతో పాటు ఈ రోజు రాత్రి లేదంటే రేపు వైఎస్ఆర్సీపీ కూడా రాజీనామా చేసేందుకు ఆయన నిర్ణయం తీసుకున్నారు. అయితే చాలా రోజుల నుంచి అసంతృప్తిలో ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ పార్టీ కార్యక్రమాలు కానీ పార్టీ సమావేశాలు కానీ ఎక్కడ కూడా హాజరు కావట్లేదు. ఇటీవల ఏదైతే చిలకలూరిపేటకు గతంలో చిలకలూరిపేట ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి విడదల రజనీని ఇన్ఛార్జిగా
ఉన్నటువంటి మాజీ మంత్రి విడదల రజనీని ఇన్ఛార్జిగా వేసినప్పటి నుంచి కూడా పూర్తిగా ఆయన పార్టీకి దూరంగా ఉంటూ వచ్చారు. ఆయన టీడీపీలో జాయిన్ అయ్యేందుకు అంతా కూడా సిద్ధం చేసుకున్నారు. టీడీపీ పెద్దలతో ఆల్రెడీ సంప్రదింపులు కూడా జరిగినట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇక తేదీ ప్రకటించి అఫీషియల్గా చంద్రబాబు సమక్షంలో ఆయన టీడీపీలో జాయిన్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా మర్రి రాజశేఖర్ చేసుకున్నారు. అయితే ముఖ్యంగా విడదల రజనీ గతంలో ఎన్నికల ముందు గుంటూరు 2కి ఆమెను పంపించారు. అయితే ఎన్నికల తర్వాత జరిగినటువంటి పరిణామాలు తర్వాత మళ్ళీ ఆమెను చిలకలూరుపేటకి వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జిగా నియమించినప్పటి నుంచి కూడా మర్రి రాజశేఖర్ అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారు. అప్పటి నుంచి కూడా ఆయన పూర్తిగా పార్టీ కార్యక్రమాలకైనా దూరంగా ఉన్నారు. అయితే ఈ రోజు ఆయన రాజీనామా చేశారు. శాసన మండలిలో చైర్మన్ని కలిసి ఆయన రాజీనామా పత్రాన్ని కూడా సమర్పించారు. సమర్పించి వెంటనే ఆమోదించేలా నిర్ణయం తీసుకోవాలంటూ కూడా చైర్మన్ని కోరినటువంటి పరిస్థితి. అయితే వైఎస్ఆర్సీపీకి ఇప్పటి వరకు 5 ఎమ్మెల్సీలు రాజీనామా చేసినట్టుగా మనకి తెలుసు. ఎందుకంటే ఇప్పటికే గతంలో పోతుల సునీత, అలాగే బలి చక్రవర్తితో పాటు కర్రి పద్మశ్రీ, జయమంగళ వెంకటరమణ వీళ్ళ నలుగురు కూడా ఆల్రెడీ గతంలోనే రాజీనామా చేశారు. వీళ్ళ రాజీనామాలు ప్రస్తుతం చైర్మన్ వద్ద పెండింగ్లో ఉన్నాయి, ఇంకా కూడా ఆమోదించలేదు. ఎందుకంటే చైర్మన్ కూడా వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వ్యక్తే కాబట్టి రాజీనామాలన్నీ కూడా పెండింగ్లో పెట్టినటువంటి పరిస్థితి ఉంది. అయితే కొంతమంది వీళ్ళలో వేరే పార్టీలో జాయిన్ అయ్యారు. జయమంగళ వెంకటరమణ ఆల్రెడీ జనసేన పార్టీలో జాయిన్ అయ్యారు. మిగిలినటువంటి ముగ్గురు కూడా ఏ పార్టీలో ప్రస్తుతం అయితే జాయిన్ కాలేదు. రాజీనామాలు ఆమోదించిన తర్వాత వాళ్ళు పార్టీ మారే అంశానికి సంబంధించిన నిర్ణయం కూడా తీసుకోబోతున్నారు. ఇప్పుడు తాజాగా మర్రి రాజశేఖర్ కూడా ఆల్రెడీ ఎమ్మెల్సీకి పదవికి రాజీనామా చేశారు కాబట్టి తన రాజీనామా కూడా ప్రస్తుతం పక్కా పెండింగ్లో ఉండే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే చైర్మన్ ఎప్పుడైతే వీటిని ఆమోదించేలా నిర్ణయం తీసుకుంటారో అప్పుడు వీటిని భర్తీ చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. టెక్నికల్గా వాళ్ళంతా కూడా ప్రస్తుతం ఎమ్మెల్సీలుగా ఉన్నట్టే చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు రాజీనామా చేసినప్పటికీ కూడా వాటిని ఆమోదించలేదు కాబట్టి చైర్మన్ పై ఆల్రెడీ ఒత్తిడి కూడా చేస్తున్నారు. ఇప్పుడు జరుగుతున్నటువంటి సెషన్స్లో కూడా పలుమార్లు చైర్మన్ కలిసి తమ రాజీనామాలు ఆమోదించాలంటూ కూడా వాళ్ళు కోరుతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో ఈ రోజు మరొక పార్టీ సీనియర్ నేతగా ఉన్నటువంటి మర్రి రాజశేఖర్ ఆల్రెడీ రాజీనామా చేశారు. పార్టీకి కూడా రాజీనామా చేస్తున్నట్టుగా ఆయన ప్రకటించినటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి రాజీనామా చేసినటువంటి అసంతృప్త ఎమ్మెల్సీల సంఖ్య 5కు చేరింది.
Durga,
ఇక రానున్న రోజుల్లో మరికొంతమంది మా వైపు వస్తారంటూ కూడా టీడీపీతో పాటు కూటమికి సంబంధించినటువంటి నేతలంతా కూడా చెప్తున్నారు. మరికొంతమంది ఎమ్మెల్సీలు కూడా రాజీనామా చేసి బయటికి వస్తారనే ఒక ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో ఇటు అధిష్టానం కూడా కాస్త అలర్ట్ అయింది. ఎవరైతే అసంతృప్తి వ్యక్తం చేస్తున్నారో, ఎవరైతే రాజీనామా చేసేయాలన్న ఆలోచనలో ఉన్నారో వాళ్ళతో పార్టీ పెద్దలు కూడా సంప్రదింపులు జరుపుతున్న పరిస్థితి కూడా కనిపిస్తుంది వైసీపీలో.
thank you Durga.